నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి, విజయవాడ నగరం, నేషనల్ హైవే, విశాఖపట్నానికి వెళ్ళే కోల్కతా నేషనల్ హైవే కూతవేటు దూరంలో రోడ్డు పక్కన రెండో బిట్ అన్నమాట ఇది. మీరు చూస్తున్నటువంటి ఖాళీ సైటు దాదాపుగా నాలుగు వందల ముప్పై గజాల ఈ ఖాళీ సైట్ అనేది సేల్కి ఉంది. అపార్ట్మెంట్కి లేదంటే ఇండివిజువల్ హౌస్కి కానీ లేదు గ్రూప్ హౌస్ కానీ ఎలా అయినా నిర్మించుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదా, నేషనల్ హైవేకి కూతవేటు దూరంలో వాకబుల్ డిస్టెన్స్లో ఈ యొక్క నాలుగు వందల ముప్పై గజాలు వెస్ట్ ఫేస్ ఓపెన్ సైట్ అనేది సేల్కుంది. మీకు ఈ యొక్క సైట్ గురించి డీటెయిల్స్ ఏమైనా కావాలన్నా కూడా మీరు నాకు కాల్ చేయొచ్చు. రండి, మీ యొక్క యొక్క సైటు చుట్టుపక్కల ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్సెస్ మరియు పక్కన ఉన్నటువంటి ఫ్యాక్టరీల గురించి కూడా మీకు నేను టోటల్ వివరించడం అనేది జరుగుతుంది. విజయవాడ ప్రసాదంపాడులో నేషనల్ హైవేకి సమీపంలో నాలుగు వందల ముప్పై గజాలు ఓపెన్ సైట్ అనేది సేల్కుంది. రీజనబుల్ ప్రైస్లో ఉంది. మరొకసారి చూపిస్తున్నాను నేను మీకు. ఈ ల్యాండ్ మరియు ఇతర ఎటువంటి ల్యాండ్స్ కొనాలన్నా అమ్మాలన్నా కూడా మాకు కాల్ చేయొచ్చు. మేము సర్వీస్ అనేది ఇవ్వగలం. Thank you.